నా మనవరాలు klinkara రాకతో మా ఇంట అన్ని శుభవార్తలే అంటూ ఉపాసన కోసం గుడ్ న్యూస్ ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన చిరంజీవి. అందం కన్నా అమ్మాయిలో ముఖ్యమైనది గుణం, సంస్కారం అంటూ ఉపాసన కొణిదెలలో అవన్నీ చాలా ఉన్నాయంటూ పెద్దల్ని ఒప్పించి మరీ పెళ్లి చేసుకుంటూ వచ్చేశాడు. అపోలో చైర్మన్ గారెల మనవరాలైన ఉపాసన కొణిదెల కుటుంబం బుద్ధులు అబ్బినట్లు తను ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఓల్డ్ ఆర్గనైజేషన్స్ ని సృష్టిస్తూ ఎంతో మందికి సేవలు చేస్తూ తన జీవితాన్ని ఎనిమిదేళ్ల పాటు కొనసాగిస్తూ ఆఖరికి మెగా ఇంట వారసురాల్ని తెచ్చేసింది. మనవరాలు పుట్టాక ఫేస్ ని రివీల్ చేయండి చిరు గారు అని ఎంతమంది అడుగుతున్నప్పటికీ అవన్నీ ఇప్పట్లో కుదిరే పనులు కాదు అంటూ చిరంజీవి కొట్టిపడేశాడు. కాకపోతే ఇటీవల వారి ఫ్యామిలీతో కలిసి క్వాలిటీ టైం స్పెండ్ చేస్తున్న సమయంలో klinkaraకి సంబంధించిన కొన్ని అడరబుల్ మూమెంట్స్ ని షేర్ చేసుకుంటూ రావడమే కాదు, మనవరాలతో ఎంతో చక్కగా ఆడుకోవడంతో పాటు ఉపాసనకు సంబంధించిన ఒక గుడ్ న్యూస్ ని కూడా షేర్ చేసుకుంటూ వచ్చేయడం జరిగింది. ఇప్పటి వరకు చరణ్ వైఫ్ గా బిజినెస్ రంగంలో బిజీగా ఉన్న ఉపాసన ఇప్పుడు ప్రొడ్యూసర్ గా ఇండస్ట్రీ లోపలికి అడుగుపెట్టి తను ఒక టాప్ మూవీలో అయితే ప్రొడ్యూస్ చేయబోతున్నట్లు తెలియజేసుకుంటూ వచ్చేసారు. ఇక అన్ని రకాల్లోనూ ముందుండే ఉపాసన కోసం ఎంతో గొప్పగా ఫీల్ అవుతూ వచ్చేస్తున్నారు మెగా కుటుంబం.